మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news.
Medicover ఆసుపత్రిలో ప్రమాదంతో నష్టం లేదు, ఆసుపత్రి ఇంచార్జ్ ధీరజ్. సోమవారం అర్ధరాత్రి మెడికవర్ ఆసుపత్రిలో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో రోగులకి గాని ఆసుపత్రి సిబ్బందికి గాని ఎటువంటి ప్రమాదం జరగలేదని ఆసుపత్రి ఇంచార్జ్ ధీరజ్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంవీపీ కాలనీలో గల మెడికవర్ ఆసుపత్రిలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సోమవారం అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో విద్యుత్ సంబంధించిన యూపీఎస్ బ్యాటరీలో నుంచి పొగ రావడంతో ఆసుపత్రి వర్గాలు గుర్తించి జిల్లా అగ్నిమాపక సిబ్బందికి ఫిర్యాదు చేయడంతో పది నిమిషాల వ్యవధిలో ఆసుపత్రులకు చేరుకొని మంటల్ని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ఎన్ఆర్డీఎఫ్ సిబ్బందితో పాటు ఆసుపత్రి వర్గాల్లో ఫైర్ సిబ్బంది కూడా పాల్గొని మంటల్ని వ్యాపించకుండా తగు చర్యలు తీసుకున్నామన్నారు. ఈ ప్రమాదంలో ఆసుపత్రిలో ఉన్న రోగులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూస్తామన్నారు.
దానికి మా మెడికవర్ సిబ్బంది ఎస్పెషల్లీ పద్మజ, నరేందర్, ఆచార్య అండ్ అరుణ్ వీళ్ళందరికీ నాకు ప్రొఫౌండ్ ప్రొఫ్యూజ్ thanks చెప్తున్నాను. దాంతోపాటు మన రాష్ట్ర ప్రభుత్వ సంస్థలైన ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అతి ఫోన్ చేసిన పది నిమిషాల్లో అర్ధరాత్రి పదకొండు గంటలకి, అంటే పదకొండు గంటల రాత్రికి ఫోన్ చేసిన పది నిమిషాల్లో కంప్లీట్ సిబ్బందితో, కంప్లీట్ ఇంక్లూడింగ్ డాగ్ స్క్వాడ్తో పాటు మొత్తం ఎంత ఎంత పెద్ద ప్రమాదమైనా ఎదుర్కోవడానికి మేమున్నాం మీతో పాటు అంటూ మాకు సహకరించిన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఫైర్ కన్నా పొగ అనేది కొంచెం తీవ్రంగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మనకున్న సేఫ్టీ ఫీచర్సే కానివ్వండి, మన సిబ్బంది ట్రైనింగే కానివ్వండి, ఫైర్ డిపార్ట్మెంట్ వారి చొరవే కానివ్వండి, అద్భుతంగా అంటే మన దేశంలో, మన రాష్ట్రంలో, వైజాగ్లో అంత లెవెల్లో ఫైర్ అంటుకున్న పది ఫోన్ చేసిన పది నిమిషాల్లో రావడం, మా ఆటో స్ప్రింక్లర్ సిస్టమ్స్ అంటే ఫైర్ ఇక్కడ fire detection, fire alarm, fire fighting మూడు వ్యవస్థలు సింక్రోనస్గా పనిచేసి ఫస్ట్ ఫైర్ని ఆపడానికి వాటి ఆటోమేటిక్ ప్రయత్నాలు అన్నీ చేశాయి. ఎందుకైనా మంచిదని ఫైర్ డిపార్ట్మెంట్ని పిలిస్తే పది నిమిషాల్లో వాళ్ళు ఇక్కడ ఉండి మాకు చాలా హెల్ప్ చేశారు. ఈరోజు హాస్పిటల్లో పేషెంట్లకు కానీ పైన టీవీ చూస్తేనో ఎవరైనా చెప్తే కానీ తెలియని పరిస్థితి ఇక్కడ ఫైర్ అయిందని. సో అంత అద్భుతంగా ఈ మొత్తం ఎపిసోడ్ జరిగింది. ఎందుకంటే మనం చాలా చోట్ల విన్నాము, చూసాము, న్యూస్ల్లో విన్నాం, ఫైర్ డిపార్ట్మెంట్ అనే హాస్పిటల్ ఉంటే ఎంతో కొంత ప్రాణ నష్టమో, ఆస్తి నష్టమో, ఇంకా తక్కువలో తక్కువ అయితే పేషెంట్లని వేరే హాస్పిటల్కి తరలించడమో జరుగుతుంది. కానీ ఇక్కడ మెడికవర్లో ఆస్తి నష్టం లేదు, ప్రాణ నష్టం లేదు. పైగా ఏ పేషెంట్ని ఇంకో చోటికి తరలించాల్సిన పని రాల. ఒక పేషెంట్, ఒక బాబు, చిన్న బాబు ఆస్తమా ఉంది అని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మళ్ళీ మార్నింగ్ వచ్చి అడ్మిట్ అయ్యారు. We can, మీరు కావాలంటే కలవచ్చు. ఏ పేషెంట్ కూడా పొద్దున వచ్చి మాకు ఇలా డిశ్చార్జ్ చేయండి అనే ఆ, సమస్య రాలా. వెయ్యి మందికి పైగా ఉన్నారు ఇక్కడ లోపల నిన్న రాత్రి. పేషెంట్లు కానీ, వారి అటెండర్ కానీ, మా సిబ్బంది కానీ, హౌస్ కీపింగ్ సిబ్బంది కానీ, మిగతా అందరు కానీ కలిసి. కానీ ఏ ఒక్కరికి ఎలాంటి గాయం కానీ, ఎలాంటి ఆ, ఆ, ఇబ్బందులు కాకుండా చేసినందుకు మీ అందరి ద్వారా, ఎందుకంటే మాకు మెడికవర్కి మీడియా మిత్రులే మా మాకు అన్నీ. అంటే ఎవరికైనా చెప్పాలన్నా, మంచి చెప్పాలన్నా, ఉన్నది చెప్పాలన్నా మీ ద్వారానే చెప్తారు. దానికోసం మీరు కూడా రాత్రి అర్ధరాత్రి పదకొండున్నరకి పన్నెండున్నరకి వచ్చి మీరు కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఏది ఆ, అంటే ఏది ఇవ్వాలో, ఏది జరుగుతుందో అది ఇచ్చి పబ్లిక్లో కూడా ఎలాంటి భయాందోళనలు కాకుండా చేశారు. కాబట్టి మీ అందరికీ ఈ ప్రెస్ మీట్ తరఫు నుంచి we really want to thank all of you for standing with us, for motivating us, for encouraging us and మాకు ఆ ధైర్యం ఇచ్చి మీరు ఇంత పెద్ద విపత్తుని మనం చాలా చిన్న విషయంగా చేసేసి దీన్ని ఆ, చాలా పకడ్బందీగా ఎదుర్కొని ఈరోజు హాస్పిటల్ యథావిధిగా, యథాతథంగా, ఇంకా మార్నింగ్ చెప్పాలంటే మార్నింగ్ మా రెగ్యులర్ ఓపీ కన్నా ఈరోజు ఎక్కువ ఓపీడీ పేషెంట్స్ వచ్చి వాళ్ళకి వైద్యం చేయడం జరిగింది. సో అందుకే ఈ పత్రికా సమావేశం పిలిచి మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకో తెలుపుదామని చెప్పి మీ మీ అందరి ఆ, మీ.